ఏ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్.
ఒరే సించానుగా, ఎందుకురా పిచ్చోన్లాగా ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ అని అలా ఎగురుతున్నావు?
బుజ్జి అక్క, నీకు తెలియదక్క, ఇప్పుడు ఈ సాంగ్ అక్క ట్రెండింగ్ లో అనేది. మా బాస్ సాంగ్ చాలా సంవత్సరాల తర్వాత ఊపేస్తున్నాడు.
ఏంటి మన బాస్ మెగాస్టార్ సాంగ్? అయితే నేను కూడా వేస్తాను. హే ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్ ఉక్కు స్టెప్.
ఓరి దేవుడా, వీళ్ళిద్దరు ఏంట్రా పిచ్చి పట్టిన పిచ్చోళ్ళ ఇలా డ్యాన్స్ చేస్తున్నారు? ఏమైంది సడన్ గా? ఏంటి ఫిట్స్ వచ్చినాయా మీ ఇద్దరికి? ఎట్లా ఎత్తున్నారు డ్యాన్సు?
వామ్మో మామయ్య, ఇది హుక్ స్టెప్ మామయ్య, ఇప్పుడు మస్తు ట్రెండింగ్ లో ఉంది. మాయ మాయ మా ఇద్దరిని నువ్వు చిరంజీవి గారి సినిమా అయినా శివశంకర్ వరప్రసాద్ సినిమాకి తీసుకెళ్తావా నువ్వు? అందులో ఈ పాట ఉంటది, బాగా డాన్స్ చేసుకోవచ్చు.
అవును సెల్ఫీ, మా ఇద్దరిని తీసుకెళ్ళు, మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, ప్లీజ్ తీసుకెళ్ళవా?
ఏంటేంటి మీ ఇద్దరిని సినిమాకి తీసుకెళ్ళాలా? సరే తీసుకెళ్తాను, కానీ మీరిద్దరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ గట్టి కొట్టమను, అప్పుడైతే మీ ఇద్దరిని సినిమా తీసుకెళ్తా. లేకపోతే సినిమా లేదు ఏమీ లేదు, ఈడే ఒక స్టెప్ అని ఏడ్చుకుంటుండండి.
వామ్మో ప్లీజ్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి, ఇప్పుడు మేము సినిమాకి వెళ్తాము.
సరే అయితే తొందరగా బండి ఎక్కేయండి. ఇప్పుడు మనం మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాకైతే వెళ్ళబోతున్నాము. గాయస్, మీలో ఎంతమంది సినిమాని చూశారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సంక్రాంతికి ఏమేం సినిమాలు చూశారో అవన్నీ కింద కామెంట్ అయితే చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి.